గొర్రె పొట్టేళ్ళు 15 ఉన్నాయి. కొదమ పిల్లలు వచ్చేసి 11 ఉన్నాయి. టోటల్ 26 ఉన్నాయి. ఇవన్నీ కూడా అమ్మకానికి ఉన్నాయి. మీకు కావాల్సి ఉంటే తెలంగాణ రాష్ట్రంలోని సూర్యాపేట జిల్లా, సూర్యాపేట జిల్లా పక్కన అర్వపల్లి మండలం, అర్వపల్లి మండలం పక్కనే కుంచమర్తి అనే గ్రామంలో ఇవి ఉన్నాయి. స్క్రీన్ మీద మా నెంబర్ ఇస్తున్నాం, మీకు కావాల్సి ఉంటే ఫోన్ చేయవచ్చు. రేట్ అయితే ఏం పెట్టట్లేము, మీకు కావాల్సి ఉంటే చూసి మాట్లాడుకోవచ్చు. ఇక రేట్లు పెడితే మీరు ఇక కామెంట్లు మీకు అన్ని ఇక ఇవి అవి ఉంటాయి కనుక డైరెక్ట్ వచ్చి చూసుకొని మాట్లాడుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్ ఉంటే మాకు ఫోన్ చేయవచ్చు, కానీ ఊరికేనైతే అసలే ఫోన్ చేయకండి. ఎందుకంటే చాలా బిజీగా ఉంటారు కదా మీరైనా మేమైనా, టైం వేస్ట్ చేయొద్దు కనుక మీరు కొద్దిగా ఆలోచించి మళ్ళీ ఫోన్ చేయాలని చెప్పి కోరుకుంటూ, మీకు కావాల్సి ఉంటేనే మాకు ఫోన్ చేయాలని చెప్పి కోరుకుంటూ, సూర్యాపేట దగ్గర వాళ్ళైతే మంచిగా ఉంటుంది ఇవి. ఎందుకంటే ఇక్కడ ప్రాంతానికి మంచి నాటు గొర్రె పొట్టేలు కొదమలు కనుక సాదుకుందానికి కూడా మస్తు ఉంటాయి. వానాకాలం అని ఏం భయపడొద్దు, ఎందుకంటే భయపడేది ఎందుకు? ఇప్పుడు వందల గొర్రెలు ఉన్న వాళ్ళు కూడా భయపడతాయి, వాళ్ళందరూ కూడా అమ్ముకోవాలి కదా. వందల గొర్రెలు ఉన్న వాళ్ళు ఉంచుకున్నాం లేదు, మనం 26 కొందానికి కూడా ఏం లేదు. మనకు ఫీడు అంటే మనకు అవి ఉన్న ఇప్పుడు సూపర్ నేపియర్ లాంటి గడ్డి జాతులు ఉంటే మనం పెంచుకుందానికి కూడా మంచి అవకాశాలు ఉంటాయి.